Small cap category non banking finance sector సంస్థ sangam finserv limited bumper offer ప్రకటించింది. తమ వాటాదారులకు ఉచితంగా షేర్లు అందించనుంది. కంపెనీకి చెందిన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు తమ షేర్ హోల్డర్కి బోనస్ షేర్లు ఇచ్చేందుకు ఆమోదం తెలిపినట్టు వెల్లడించింది. ఒక షేర్ కొంటే నాలుగు షేర్లు ఉచితంగా అందుతాయి. ఇందుకు సంబంధించిన రికార్డు తేదీని తాజాగా ప్రకటించడంతో ఈ స్టాక్ ఫోకస్ లోకి వచ్చింది. ఈ నెలాఖరు వరకు అవకాశం ఉంటుంది. అంతేకాదు, గత ఏడాది కాలంలోనే 246% లాభాన్ని తమ వాటాదారులకు అందించి మల్టీ బ్యాగర్ స్టాక్ లో ఒకటిగా నిలిచింది. కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్ ప్రకారం 4:1 రేషియోలో బోనస్ షేర్లు అందించేందుకు కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు సిఫార్సు చేశారు. అంటే రికార్డ్ తేదీ నాటికి 10 రూపాయల ఫేస్ వాల్యూ ఉన్న ఒక ఈక్విటీ షేర్ ని తమ డిమాట్ ఖాతా కలిగి ఉన్న వారికి అదనంగా 10 రూపాయల ఫేస్ వాల్యూ కలిగిన నాలుగు ఈక్విటీ షేర్లను ఉచితంగా బోనస్ రూపంలో జారీ చేయడానికి కంపెనీ బోర్డు ఆమోదం తెలిపింది. ఈ బోనస్ షేర్ల జారీకి సంబంధించి అర్హులైన షేర్ హోల్డర్స్ ను గుర్తించేందుకు రికార్డ్ తేదీని జనవరి 31, 2025గా నిర్ణయించినట్లు కంపెనీ తెలిపింది. ఈ రోజు స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ సెషన్ లో సంఘం ఫిన్వర్స్ లిమిటెడ్ షేర్ ధర లాభాల్లో కొనసాగుతుంది. మధ్యాహ్నం 12 గంటల సమయంలో 269.8 వద్ద ట్రేడ్ అవుతుంది. ఈ షేర్ 52 వారాల గరిష్ట ధర 301.35 పైసలు ఉండగా కనిష్ట ధర 68 రూపాయల 15 పైసలుగా ఉంది. గత వారంలో ఈ షేర్ 2% లాభపడింది. గత నెల రోజుల్లో ఈ షేర్ 11% నష్టపోయింది. గత 6 నెలల్లో ఈ షేర్ సుమారు 135% లాభాన్ని అందించింది. పెట్టుబడిని 6 నెలల కాలంలోనే రెట్టింపునకు పైగా చేసింది. గత ఏడాది కాలంలో ఈ షేర్ 246% లాభాన్ని ఇచ్చింది. ఏడాది క్రితం 1,00,000 రూపాయలు పెట్టి షేర్లు కొన్న వారికి ఇప్పుడు అదే షేర్లు 3.46 లక్షల రూపాయలకు పైగా లాభం చేకూరుస్తుంది. గత 5 ఏళ్లలో 548% లాభాన్ని తమ వాటాదారులకు అందించింది ఈ కంపెనీ. మార్కెట్ విలువ 230 రూపాయల కోట్లు పైగా ఉంది. సంగం ఫిన్వర్స్ లిమిటెడ్ అనేది దేశంలోనే పారిశ్రామిక రంగానికి ఫైనాన్షియల్ సర్వీసెస్ అందించే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సంస్థ. గతంలో ఈ కంపెనీని Suchitra Finance and Trading Company Limited పిలిచేవారు. ఈ కంపెనీని 1981లో ప్రారంభించారు. ప్రస్తుతం ముంబై కేంద్రంగా వ్యాపార కలాపాలను ఇది కొనసాగిస్తోంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.